హాయ్ అండి. ఈ కువైట్ వాళ్ళతో ఎలా ఉంటుందంటే, అప్పుడు దాకా పని చేసి చేసి అలా కూర్చున్నాము అంటే ఎలా వచ్చేస్తారో తెలీదు, వచ్చేస్తారు వీళ్ళు. వాళ్ళ కంట్లోనే పడతాం, పని చేసినంత పక్కన పెట్టేస్తారు, మనం కూర్చునే టైంకి వస్తారు. ఇది కువైట్లో ఉన్న ఆడవాళ్ళకి ఇది ఒక వరమో ఏంటో తెలియదు కానీ ప్రతి కువైట్ ఇంట్లో చేసిన ప్రతి ఆడవాళ్ళు కూడా ఇలాగే బాధపడతారు. ఏంటంటే పని చేసినంతసేపు రారు, పడుకుంటారు. పని చేసి అమ్మయ్య అని కూర్చున్నాం ఒక 5 నిమిషాలు అనేటప్పటికి వస్తారు. ఆహా ఖాళీగా ఉన్నారా అని చెప్పి మళ్ళీ ఏదో పని పురమాయిస్తారు. అలా ఉంటుందండి. మరి ఏంటో తెలియదు, వాళ్ళకి ఏమన్నా తెలిసిపోతుందో ఏంటో తెలియదు కానీ మేము కూర్చున్నామని చెప్పి, మేమే కాదు ఎవరైనా సరే కువైట్లో చేసిన ప్రతి ఆడవాళ్ళ పరిస్థితి ఇదే. ప్రతి ఒక్కరిని కూడా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కువైట్లో అడగండి. పని చేసిన సేపు వాళ్ళు అయితే రారు, సైలెంట్గా కాముగా పడుకుంటారు. కూర్చున్నాము అంటే కొన్ని కెమెరాలు ఉంటాయా అంటే కెమెరాలు అందరి ఇంట్లో ఉండవు, కొంతమంది ఇంట్లోనే ఉంటాయి. కెమెరాలు ఉండి ఎలా కూర్చుంటారండి?